తూర్పు గోదావరి జిల్లాలో సినిమా హాళ్ల నిర్వహణ తీరును తెలుసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించినట్టు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నారాముడు తెలియజేశారు. లోపాలున్న థియేటర్లకు నోటీసులు జారీ చేస్తామన్నారు. స్థానిక సాయి కృష్ణ, రంభ, ఊర్వశి, మేనక, సూర్య ప్యాలెస్, సూర్య మినీ థియేటర్లో RDO are Krishna Nayak, DSP Bhavya Kishore, DPRO why Balakrishna, జిల్లా సహాయక అగ్నిమాపక అధికారి K Srinivas, food inspector V Rukkaiah, urban tahsildar PH Paparao, sanitary inspector K Annavaram తదితర అధికారులతో కలిసి ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు.
మీరందరూ కూడా ఆల
కూర్చోండి, కూర్చోండి, పర్లేదు.
చెప్పండి సార్, నడుస్తుందా? చెప్పండి, షోకి వస్తారా?
వస్తారు.
బాగా చేస్తారా?
అదే అండి, అంటే ఇలాగే ఉంటున్నాయండి ప్రస్తుతం. ఈ రోజులో అయితే, ఈ మా వీకెండ్స్ అయితే కొద్దిగా పర్వాలేదండి. ఇప్పుడు ఈ మండే నుంచి కొంచెం స్లో.